హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. జనవరి ముప్పైవ తేదీన మాఘమాసం ప్రారంభమైంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదితో మాఘమాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాసం మాఘమాసం. మాఘమాసం ఎన్నో పండుగలు ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాలు నిర్వహిస్తారు. మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన పుణ్య ఫలితాలను పొందవచ్చు. మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ మాసమంతా pooja vidhanam, మాఘమాసంలో పాటించవలసిన నియమాలు, మాఘమాసంలో చేసే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాఘమాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ మాసం విశిష్టత ఏమిటి అంటే ఈ మాసం మాఘమాసం నెల రోజుల పాటు విష్ణుమూర్తి జల రూపంలో నిర్వహించుతాడు. కాబట్టి మాఘమాసం నెల రోజుల పాటు ఆడవారు తెల్లవారుజాముననే స్నానాలు చేయండి. తెల్లవారుజామున ఎనిమిది గంటల లోపే స్నానాలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాఘమాసంలో తెల్లవారుజామునే స్నానం చేస్తే విష్ణుమూర్తి పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు ప్రయాగ అని మూడుసార్లు జపించండి. ఈ ప్రయాగ అని మూడుసార్లు చదువుతూ స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన lakshmi kataksham లభిస్తుంది. మాఘమాసంలో సూర్యుడిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి మాఘమాసం నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత రాగి చెంబుల్లో నీళ్లు పోసి ఆ నీటిని సూర్యుడికి సమర్పించండి. సూర్యుడికి ఆద్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలో ఉన్న సూర్యుడు బలపడి విపరీతమైన అదృష్టాన్ని కలిసి వస్తుంది. డబ్బు పరంగా సెటిల్ అవుతారు. ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎక్కువగా నువ్వులను తినండి. ముఖ్యంగా నువ్వులను దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ మాఘమాసంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైకి సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ మాసం నెల రోజుల ఉదయం స్నానం చేసిన తరువాత ఆ దేవుడికి నమస్కారం చేసుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ పవిత్రమైన మాఘమాసంలో వెండి పాత్రలను అలాగే ఇత్తడి పాత్రలను కొనకూడదు. మాఘమాసంలో మాంసాహారాన్ని తినకూడదు. ఈ మాసం మాఘమాసంలో ముఖ్యంగా ముల్లంగి దుంప అస్సలు తినకూడదు. ఈ మాసం మొత్తం సాత్విక ఆహారం తినాలి. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఈ మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడితే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. మాఘమాసంలో లక్ష్మీదేవి పూజిస్తే చాలా మంచిది. మాఘమాసంలో చేసే లక్ష్మీ పూజకు అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. మీ జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంటికి గడపకి పసుపు రాసి ఖచ్చితంగా రాయాలి. మాఘమాసంలో చేసే శివ పూజకు కూడా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మాఘమాసంలో లింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలు అన్నీ త్వరగా తొలగిపోతాయి. మాఘమాసంలో తులసిని పూజిస్తే చాలా మంచిది. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల దేవతల మంది నివసిస్తూ ఉంటారు కాబట్టి మాఘమాసంలో తులసీదేవిని పూజించిన వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. తులసి చెట్టుకు దీపం వెలిగిస్తే ఐదు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. ఈ మాఘమాసంలో నెల రోజుల పాటు మీ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మీ ఇంట్లో బూజు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ మాఘమాసంలో మన ఇల్లంతా శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మాఘమాసంలో శుభకార్యాలు నిర్వహించడం కొరకు అక్షర అభ్యాసాలు, నామకరణ మహోత్సవాలు, గృహ ప్రవేశాలు, పెళ్ళిళ్ళు, అలాగే శుభకార్యం తలపెట్టినా సరే మంచి ఫలితం ఉంటుంది. మాఘమాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుందని నమ్మకం. ఈ పవిత్రమైన మాఘమాసంలో సముద్ర స్నానాలకు అలాగే నది స్నానాలకు అలాగే చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఈ మాసం మాఘమాసం నెల రోజుల వరకు పుణ్యనదులన్నీ అమృతంగా మారుతాయి కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారి అయినా సరే పుణ్యనదిలో స్నానం చేయండి. శ్రీమన్నారాయణ ఆశీర్వాదంతో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోయి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున నది స్నానాలు చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ మాఘమాసంలో నది స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి, లేదా గంగా జలాన్ని కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదిలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలోనే వేకువజామున్నే దీపారాధన చేసినట్లే మాఘమాసంలో కూడా తెల్లవారుజామున్నే దీపారాధన చేయడం మంచిది. మాఘమాసం అంటే చాలా పవిత్రమైన మాసం కాబట్టి మాఘమాసంలో చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు. చదువుల తల్లి సరస్వతిని పూజించేందుకు ప్రత్యక్ష దైవారాధన, సూర్య భగవానుడి ఆధారణకు లింగ రూపంలో ఉద్భవించిన పరమశివుణ్ణి పూజించేందుకు ఈ మాఘమాసం చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎవరికైనా అన్నదానం చేయండి. మాఘమాసంలో ఒక్కసారి అయినా అన్నదానం చేస్తే జాతక దోషాలు తొలగిపోయి మీ ఆదాయ మార్గాలు పుష్కలంగా పెరుగుతాయి. అలాగే మాఘమాసంలో వస్త్రదానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఎవరికైనా పేదవారికి మీ చేతుల మీదుగా వస్త్రదానం చేయండి. మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు, వృధా ఖర్చులు తగ్గుతాయి. మాఘమాసంలో అన్ని విధాల కంటే ఈ తిలదానం చాలా గొప్పది. తిలదానం అంటే నువ్వుల దానం చేయడం. మాఘమాసంలో గుప్పెడు నువ్వులను దానం చేస్తే ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. మాఘమాసంలో ఈ నియమాలను పాటిస్తే మీ జీవితాంతం ఆనందంగా గడుపుతారు. మాఘమాసంలో ప్రతి పూజకు చాలా విశిష్టత ఉంటుంది. మాఘమాసంలో ప్రతి ఒక్కరూ శివ పూజ చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మీకు మీ కుటుంబానికి శివుడి అనుగ్రహం కలుగుతుంది. మాఘమాసంలో శివుడి ఆరాధన చేస్తే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి మాఘమాసంలో ప్రతి ఒక్కరూ కూడా శివ ఆరాధన చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.